Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం పచ్చి జీడిపప్పుతో బంగాళదుంప గ్రేవీ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక అందులో కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు ఫ్రై అవుతూ ఉండగా 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, 2 టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన బంగాళదుంపల్ని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అందులో పచ్చి జీడిపప్పు వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని అందులో వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని చిన్న ఫ్లేమ్ మీద 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మన టేస్టీ టేస్టీ పచ్చి జీడిపప్పు బంగాళదుంప గ్రేవీ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.